Hello my dear family, మిల్లెట్స్తో వంటలు మన ఇంట్లో చేయడం స్టార్ట్ చేసినప్పటి నుంచి నేను చేయడంతో పాటు మీకు కూడా చూపిస్తూ ఉన్నాను. ఎందుకంటే నాతో పాటు మీరు కూడా నేర్చుకుంటారు అని చెప్పి. అదేవిధంగానే ఈరోజైతే కొర్రలతో ఇడ్లీ ఫస్ట్ టైం చేశాను. అసలు ఎలా కుదురుతుంది అని భయపడుతూనే చేశాను. కానీ నేను ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే అద్దరిపోయాయండి. ఎంత సాఫ్ట్గా ఉన్నాయో ఇడ్లీలు. ఈ ఇడ్లీల్లోకి నిన్నే పెట్టిన అల్లం పచ్చడి అలా వేసుకొని కొంచెం నెయ్యిని తగిలించి వేడి వేడి ఇడ్లీలు అద్దుకొని తింటూ ఉంటే ఎంత బాగుందంటే అసలు మీకు చెప్పడానికి మాటలు కూడా రావట్లేదండి. దూదిలాగా ఉన్నాయండి ఇడ్లీలు మాత్రం. అసలు ఎంత బాగున్నాయో చూస్తారా? ఒకసారి తుంపి కూడా చూపిస్తూ ఉన్నాను. టేస్ట్ మాత్రం అద్దిరిపోయాయి. మరి అసలు ఆలస్యం చేయకుండా ఈ కొర్ర ఇడ్లీలు ఎలా చేయాలో ఈ వీడియోలో చూపిస్తాను, వచ్చేసేయండి. ముందైతే ఒక కప్పు మినపప్పును తీసుకున్నాను. కొర్రలు చూసారు కదా, ఇంతకుముందు నేను కొర్ర దోశకు చూపించాను చూడండి. ఈ విధంగా కొర్రలను అయితే మంచిగా చేసినవే తీసుకోండి. 2 కప్పుల కొర్రలు తీసుకోండి, 1:2 రేషియోలో. దగ్గరగా చూపిస్తున్నాను చూడండి. ఎవరైనా కొర్రల్ని ఇంతకు ముందు చూడకపోతే, మిల్లెట్స్ తినడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిదండి. షుగర్ పేషెంట్స్ కానీ, బరువు తగ్గడానికి కానీ, ఇలాగా ఎవరైనా కూడా ఈ మిల్లెట్స్ అనేవి వాళ్ళ డైట్లోకి యాడ్ చేసుకున్నారంటే చాలా మంచిది ఆరోగ్యానికి. మినపప్పులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మెంతుల్ని వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని రెండు వాష్ చేసి పెట్టుకొని నేనైతే ఈరోజు 3 గంటల పాటు నానబెట్టుకున్నానండి. సమ్మర్ కదా, మనకు ఎక్కువసేపు నానాల్సిన అవసరం ఏమీ లేదు. మామూలుగా చలికాలము వర్షాకాలం అయితే ఒక 5 గంటల పాటు బాగా నానబెట్టేసుకోండి. బాగా నానిన తర్వాత నైట్ అయితే ఇవి రుబ్బుతూ ఉన్నాను. చూసారా మినపప్పు ఎంత చక్కగా నానిపోయాయో. నానిపోయిన మినపప్పుని మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా రుబ్బేసుకోండి. మినపప్పు మనం ఎంత మెత్తగా రుబ్బుకుంటే ఇడ్లీలు అంత సాఫ్ట్గా వస్తాయండి. మినపప్పును రుబ్బి వేరే గిన్నెలోకి తీసుకున్న తర్వాత కొర్రల్ని కూడా మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోకండి. చూస్తున్నారా, ఇలాగ మనకు రవ రవగా చేతులకి తగిలితే బాగుంటుంది. ఇడ్లీలో చేస్తున్నాం కాబట్టి నేనైతే ఇక్కడ రవ రవగానే రుబ్బుకున్నాను. రుబ్బుకున్న ఈ కొర్ర మిశ్రమాన్ని కూడా మినపప్పులోకి వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోండి. ఈ రెండింటిని బాగా బీట్ చేయండి. ఎంత బాగా బీట్ చేస్తే పొద్దునకు అంత చక్కగా పర్మెంట్ అవుతుంది. ఉదయాన్నే చూపిస్తాను చూడండి, సగానికే పిండిని వేశానా, నిండా పొంగిపోయింది. తర్వాత రుచికి సరిపోయినంత ఉప్పు, కావాలంటే కొంచెం సోడా ఉప్పును కూడా వేసుకోండి. ఇడ్లీలు చాలా సాఫ్ట్గా వస్తాయి. రెండు వేసిన తర్వాత చక్కగా కలిపేసుకొని ఇడ్లీ ప్లేట్లకి నూనెను కానీ నెయ్యిని కానీ రాసేసి ఇడ్లీ పిండి వేసేసుకొని కొంచెం కొంచెంగా మరుగుతున్న నీళ్ళల్లో పెట్టేసుకోవడమేనండి. ఆల్రెడీ నేను ఇంతకుముందే నార్మల్ ఇడ్లీ పెట్టి తీసిన ఇడ్లీ ప్లేట్లలోనే వేస్తున్నానండి, మరి మీరు తప్పుగా అనుకోకండి.
పిల్లల కోసం అని చెప్పి నార్మల్ ఇడ్లీ కూడా పెట్టాను. తర్వాత మా వారి కోసం అని చెప్పి కొర్ర ఇడ్లీ పెడుతూ ఉన్నాను. ఈ విధంగా మూతను ఉంచి 15 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడకనివ్వండి. ఒకసారి చాకు గుచ్చి తీసామంటే మనకు తెలిసిపోతుంది. చాకుకు ఎక్కడా కూడా పిండి అంటుకోకుంటే ఇడ్లీ అయిపోయినట్టేనండి. ఇక అయిపోయిన ఇడ్లీని వేడివేడిగా ఈ విధంగా ఏదైనా సరే చట్నీతో సర్వ్ చేసుకుంటే ఆరోగ్యానికి చాలా మంచిదైన కొర్ర ఇడ్లీ రెడీ అయిపోతుందండి. మా వారి కోసం అయితే వెల్లుల్లిపాయ కారము, అల్లం చట్నీ వేసుకొని తనకైతే సర్వ్ చేశాను. ఇంతేనండి, సింపుల్గా కొర్రలతో ఇడ్లీ ప్రిపేర్ చేసుకోవచ్చు. తప్పకుండా ఈ వీడియో చూసి మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అనేది వీడియో కింద కమెంట్ చేసి చెప్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నానండి. కొర్ర ఇడ్లీ విత్ అల్లం చట్నీ కాంబినేషన్ అద్దరిపోయింది. అల్లం చట్నీ కూడా నిన్నే ప్రిపేర్ చేశానండి. ఆ రెసిపీ కూడా మన ఛానల్లో పోస్ట్ చేశాను. ఎవరైనా చూడకపోతే ఆ లింక్ అనేది వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తానండి, ఒక్కసారి చెక్అవుట్ చేసేయండి. వేడివేడి ఇడ్లీలో కొంచెం నెయ్యి వేసుకొని ఇలాగ అల్లం చట్నీ వేసుకొని తింటే చాలా బాగుంటాయండి. ఆల్రెడీ మన ఛానల్లో జొన్నలతో చాలా రకాలైన రెసిపీస్ ఉన్నాయండి. ఇడ్లీ, దోశ, అప్పటికప్పుడు పొడి జొన్న పిండితో కూడా దోశ రెసిపీసు, రాగి రెసిపీసు, మిల్లెట్స్తో, క్వినోవాతో ఇలాగ చెప్పుకుంటూ పోతే చాలా రకాల రెసిపీస్ అయితే మన ఛానల్లో ఉన్నాయి మిల్లెట్స్తో చేసినవి. ఒక్కసారి మన ఛానల్లోకి వెళ్ళి చెక్అవుట్ చేసేయండి. ఈరోజైతే ఇదేనండి వీడియో. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోవద్దు. లైక్ చేసుకొని మరిన్ని ఇలాంటి రెసిపీస్ మీరు చూడాలి అనుకుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేశారంటే మనం వీడియోస్ పోస్ట్ చేయగానే వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే వీడియోను తప్పకుండా షేర్ చేయండి. మీ కమెంట్స్ కోసం ఎదురు చూస్తూ ఉంటాను. మరొక మంచి రెసిపీస్తో మళ్ళీ మీ ముందుంటుంది మీ సుధక్క. అంతవరకు సెలవు.